మా తాతయ్య చెప్పిన కథలు.
బ్రహ్మంగారి కాలజ్ఞానం తెలియని తెలుగువారు లేరంటే అతిశయోక్తి కాదేమో. ఏ ఆశ్చర్యం జరిగినా, ఏ విచిత్ర వార్త వినిపించినా వెంటనే గుర్తొచ్చేది ఒక్కటే, ఆయన చెప్పిన భవిష్యత్వాణులు. కానీ ప్రశ్న ఏంటంటే, నిజంగా అన్నీ ఆయన చెప్పినట్టే జరుగుతున్నాయా? అసలా కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది? అందులో ఎన్ని నిజమయ్యాయి? ఇంకెన్ని జరగబోతున్నాయి అనే విషయాలన్నింటినీ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి జననం నుండి సజీవ సమాధి వరకు, ప్రజల కోసం ఆయన చేసిన సేవల నుండి రాసిన కాలజ్ఞానం వరకు కొన్ని శతాబ్దాల వెనక్కి వెళ్లి తెలుసుకోవచ్చు. 1608వ సంవత్సరంలో సరస్వతీ నదీ తీరంలోని బ్రహ్మానందపురం దగ్గర విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందిన పరిపూర్ణ యాచార్యుల వారికి శ్రీమతి ప్రకృతాంబలకు జన్మించారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. తల్లిదండ్రులు మరణించడంతో బాలబ్రహ్మం అత్రిముని ఆశ్రమంలో పెరుగుతారు. అయితే కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో పాపాగ్ని మఠానికి అధిపతి అయిన వీరభోజయాచార్యులు శ్రీమతి వీర పాపమాంబ దంపతులు కాశీయాత్రకు బయలుదేరతారు. అప్పుడు 3 సంవత్సరాల వయసున్న బ్రహ్మంగారిని ఆశ్రమం వద్ద చూసి పరమేశ్వరుడి ఆశీర్వాదంగా భావించి ఆయనను దత్తత తీసుకుంటారు. ఆ ఇరువురు ఆయనకి వీరంబొట్లయ్య అని నామకరణం చేస్తారు. ఆయన బ్రహ్మంగారి తేజస్సు, కాలాతీత భావనలను చూసి ప్రారంభ మత ఆత్విక విద్యలను బోధిస్తాడు. ఆపై వీరబ్రహ్మేంద్రస్వామి తన 11వ ఏటనే కాళికాంబ సప్తశతిని రచిస్తారు. ఆయనకు 13 సంవత్సరాల వయసున్నప్పుడు పెంచిన తండ్రి కూడా మరణించడంతో మొట్టమొదటిసారిగా ఆయన తన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టాలని తలచి తల్లిని అడగగా అందరి తల్లుల్లాగానే ఆమె కూడా వద్దు అని చెప్తుంది. కాని బ్రహ్మంగారు, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను మీ ముందుంటానమ్మా అని చెప్పి వాళ్ల అమ్మకి సృష్టి రహస్యాలను, పిండోత్పత్తిని, కాలజ్ఞానాన్ని కూడా బోధించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా దేశాయాటన చేస్తూ ప్రజలకు జ్ఞానబోధన చేసేవారు. ఇప్పుడు బ్రహ్మంగారి ప్రయాణంతో పాటు కాలజ్ఞానంలో రాసిన విషయాల గురించి కూడా చూద్దాం. ఫస్ట్ వన్, సేమదొరలనే ఎర్రబోయలు భారతఖండమును ఏలేరు అని రాశారు. అంటే తెల్లవాళ్లు అనగా బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలిస్తారు అని. వీళ్లు మన దేశాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించారో మీకు తెలిసిందే. నంబర్ 2, ఒక అమ్మ దాదాపు 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఇందిరాగాంధీ గారు 15 సంవత్సరాల 300 రోజులు, అంటే 5 రోజులు తక్కువ 16 సంవత్సరాలు ఇండియాని పరిపాలించారు. నంబర్ 3, తెరమీద బొమ్మలు గద్దెలెక్కుతాయి, రంగులు చూసి ప్రజలు మోసపోతారు, అంటే యాక్టర్స్ పాలిటిక్స్లోకి వస్తారు అని. ఆయన చెప్పినట్టుగానే ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు, ఎంతోమంది నేటికి కూడా యాక్టర్స్ పాలిటిక్స్కి వచ్చి రాజ్యమేలుతున్నారు. రామ్ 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 అను మంత్రము దక్షిణాన రాజ్యమేలేను. ఇది కూడా జరిగినదే. ఆంధ్రప్రదేశ్ను రామారావు గారు, తమిళనాడును రామచంద్రన్ గారు, కర్ణాటకను రామకృష్ణ హెగ్డే గారు ఏకకాలంలో పరిపాలించారు. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన చాలా చిన్నగా ఉండేవారు, కాని దేశాన్ని మాత్రం చాలా బాగా పాలించారు. నంబర్ 4, మహమ్మదీయులకు వైరము వచ్చి 7 ఏళ్ల కాలం రగిలేను. అంటే ముస్లిం వర్గాల మధ్య శత్రుత్వం ఏర్పడి ఆ యుద్ధ వాతావరణం 7 సంవత్సరాల పాటు కొనసాగుతుంది అని అర్థం. ఈ వాక్యాలకు సాక్ష్యం 1980 నుండి 1987 వరకు గల్ఫ్లో ఇరాన్, ఇరాక్ దేశాల మధ్య జరిగిన యుద్ధమే ఆధారాలు. నంబర్ 5, శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు అనేక మంది చచ్చెరు, రక్తం ఏరులై పారేను. 1913, 1943, 1973, అలాగే 2003 ఈ సంవత్సరాల్లోనే శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చింది. అయితే 1913లో అప్పుడే వరల్డ్ వార్ 1 ప్రస్తావన జరిగింది. ఆ సమయంలోనే దేశాల మధ్యల గొడవలు పెరిగి 1914లో యుద్ధం మొదలై దాదాపు 3.5 కోట్ల మంది మరణించారు. ఇక 1943లో అంటే వరల్డ్ వార్ 2 యుద్ధం మధ్యలో ఉన్నప్పుడు 7 కోట్ల మందికి పైగా చనిపోయారు. ఇక 1973 వియత్నాం యుద్ధం ముగింపు దశకు చేరుకుంది మరియు యోమ్ కిప్పూర్లో ప్రాంతీయ ఘర్షణలు జరిగాయి. ఆ తరువాత 2003లో ఇరాక్లో యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో దాదాపు 2.5 లక్షల మంది చనిపోయారు. బ్రహ్మంగారు చెప్పిన కోట్ల మంది ప్రాణనష్టం, రక్తపాత సూచన ఇవే అని ఖచ్చితంగా చెప్పొచ్చు. నంబర్ 6. ఈశాన్యమున విషగాలి పుట్టి అందుకొందరు చచ్చెరు. 1984 డిసెంబర్ 3వ తేదీన భోపాల్ నగరాన విషగాలి ఫ్యాక్టరీ నుండి లీకై వేల మంది మరణించారు. నంబర్ 7. సూర్యుడు గడగడా వణికేను. 1980 ఫిబ్రవరి 16వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణంలో సూర్యుడు 14 సెకండ్ల పాటు వణికినట్లుగా కోనార్క్ సూర్యదేవాలయం వారు రికార్డు నమోదు చేశారు. మరలా 1995 అక్టోబర్ 24వ తేదీన ఇలా జరిగిందని చెప్పారు. నంబర్ 8. పెద్ద పెద్ద బండరాళ్లు పడి కొన్ని లక్షల మంది చచ్చిపోతారు. మిగిలిన ఆ కొంతమంది జనాలు కూడా తిండిలేక శవాలను తినడానికి వచ్చిన కాకులను గ్రద్దలను తిని మతితప్పి అరుస్తూ బ్రతుకుతారట కాలజ్ఞానం. నంబర్ 9. కృష్ణా గోదావరి మధ్యన పశువులు, మృగాలు, మనుజులు అతిగా చచ్చెను. ఇది కూడా జరిగింది. 1977వ సంవత్సరం నవంబర్ 19న వచ్చిన ఉప్పెనలో అనేక ప్రాణాలు పోయాయి. నంబర్ 10. వేప చెట్టునకు అమృతం కారేను. మన తెలుగు రాష్ట్రాలైనటువంటి గుంటూరు జిల్లా సొలస గ్రామంలో, అలాగే కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని హిందూ కళాశాలలోనూ, ఇంకా చాలా ప్రదేశాల్లో కూడా ఇది జరిగింది. సైంటిస్టులు ఇచ్చిన వివరణ ఏమిటంటే బ్యాక్టీరియల్ కారణంగా నీరు నిల్వ ఉంచుకోవడం వల్ల ఇలా జరిగాయి అని చెప్తున్నారు. ఏది ఏమైనా కాలజ్ఞానంలో రాసిన ప్రకారమే జరుగుతున్నాయి అనైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. నంబర్ 11. మంచినీటి దీపాలు తేజోమయాన వెలిగేను. అంటే కరెంట్. ప్రస్తుతం మనం వాడే కరెంట్ అంతా కూడా నీటితోనే తయారవుతుంది. నంబర్ 12. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి. అంటే ఇప్పుడు మనం వాడే కార్స్, బైక్స్ అని. ఆకాశాన పక్షివాహనాదులు కూలి అనేకులు బడసిరి. అంటే ఆకాశంలో విమాన ప్రమాదాలు జరిగి ప్రజలు చనిపోతారు అని అర్థం. ఇప్పటికివి లెక్కలేనన్ని జరిగాయి. నంబర్ 13. మనుజులతో మాయాశక్తి మాట్లాడేను. మనుషులు లేకుండా మాటలు వినిపించేను. అంటే ఫోన్లు, రేడియోలు, టేప్ రికార్డులు, టీవీలు అని. సూర్యుని మహిమలు జనులకు కనిపించేను. అంటే శాస్త్రవేత్తల ప్రయోగాల ద్వారా శాటిలైట్లను ఆకాశంలోకి పంపి సోలార్ సిస్టమ్ని కనిపెడతారు. ఆల్రెడీ సూర్యుడి ఎండతో ఎన్నో ఇన్నోవేషన్స్ చేశారు. ఇలాంటివి మరికొన్ని కనిపెడతారు కూడా. నంబర్ 15. నవనాగరికత పెరిగేను. భారతీయులు పరధర్మాన్ని ఆచరించి స్వధర్మాన్ని వదిలేరు. అంటే మన ఇండియన్స్ ఫారినర్స్ కల్చర్ని ఫాలో అవుతారట. పోను పోను మన సంప్రదాయాలు, ఆచారాలు ఏవీ కనిపించవు అని బ్రహ్మంగారి మాట.
పసిబాలుర నుండి పండు వృద్ధుల వరకు పొరవులు నోటకరుచుకుని పిలిగేరు. అంటే ధూమపానం, సిగరెట్స్, డ్రగ్స్ ఎక్కువ అవుతాయి అని. ఇప్పటికే చాలామంది ఇలాంటి వ్యసనాలకు బాగా అలవాటు పడ్డారు. నంబర్ 16. విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకను మాత్రం ఎవరూ కనిపెట్టలేరు. మనకి ఎన్ని జబ్బులున్నా వాటన్నింటి కోసం ఎన్నో మిషన్స్ ఉన్నాయి. కానీ ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చావు పుట్టుకల దైవ రహస్యాన్ని చెప్పలేకపోయారు. నంబర్ 17. ఒకరి సొమ్ము మరొకరు అపహరించిరి, ఇచ్చిన సొమ్ములు దిగమింగేరు, తప్పుడు భాషలు చేసిరి, దొంగ ప్రమాణాలు చేసిరి, మోసములు విస్తారమయ్యెను. ఇది ప్రస్తుత కాలంలో అలవోకగా జరుగుతోంది. నంబర్ 18. అడవి మృగాలు గ్రామాలలో సంచరించేను. నిజానికి మనం అడవులను నరికివేయడం వల్ల ఇప్పటికే చాలా మృగాలు ఇళ్లలోకి వస్తున్నాయి అని రోజూ న్యూస్లో చూస్తూనే ఉన్నాం. పాడి పంటలు తరిగిపోయెను, పైరుకు తెగళ్లు, రైతుకు దిగుళ్లు అధికమయ్యెను. ఈ పాటికే అర్థమయ్యిందిగా, పంటలు పండక, పండిన వాటికి ధనం రాక, అతివృష్టితో అనావృష్టితో రైతులు కష్టాలు పడి నాశనమవుతారు అని. నంబర్ 19. అధిక నిద్ర, అధిక ఆహారము కలిగి జనులు సోమరిపోతులైరి, భోగలాలసత పెరిగేను, రోగ భయంబులు కలిగెను. అంటే ప్రజలు అన్నింటికీ మిషన్స్ వచ్చాయి కదా అని సుఖాలకు అలవాటుపడి శారీరకంగా శ్రమించకుండా సోమరిగా ఉండడం వల్ల ఓవర్వెయిట్, ఆయాసం పెరిగి అరచేతిలో ముండ్లు, మోకాళ్లలో మంటలు పుట్టి పిక్కలు వాచి నడవలేక అరచి ఇబ్బంది పడతారట. ఇక ఇప్పుడు ఫ్యూచర్లో జరగబోయే ప్రిడిక్షన్స్ గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇందాక చెప్పినట్టు ఇల్లు విడిచి దేశాయాటనకు బయలుదేరిన బ్రహ్మంగారు ఈ వ్యాఖ్యలను ఒక గ్రంథంలో పొందుపరచాలని నిర్ణయించుకుంటారు. అలా వెళుతూ వెళుతూ రాత్రి కావడంతో ఒక ఇంటి అరుగుపైన పడుకుంటారు. అయితే ఆ ఇంటి యజమానిరాలు అచ్చమాంబ. ఆమె ప్రొద్దునే బ్రహ్మంగారిని లేపి మాట్లాడగా ఆయన ఏదైనా పని ఉంటే ఇవ్వమని అడుగుతారు. అప్పుడు అచ్చమాంబ ఆవులను కాసే పనిని అప్పగిస్తుంది. అయితే బ్రహ్మంగారు తరచూ గోవులను రావులకొండ అనే ప్రాంతానికి తీసుకువెళ్లేవారు. అవి మేసే సమయంలో పక్కనే ఉన్న గుహలో కూర్చుని కాలజ్ఞానం రాయడం మొదలుపెడతారు. అయితే గోవులు ఎటూ పోకుండా అక్కడే మేసేలా తన మంత్రశక్తితో ఒక వలయాన్ని ఏర్పాటు చేసి వాటికి రక్షణ కల్పిస్తారు. అయితే ఒకరోజు అచ్చమాంబ బ్రహ్మంగారిని అనుసరిస్తూ వెడుతుంది. పరిధి దాటకుండా మేతమేస్తున్న గోవుల ప్రవర్తనను చూసి ఆశ్చర్యంతో గుహ లోపలికి వెళ్లి చూడగా బ్రహ్మంగారు ఏకాగ్రతగా తాళపత్ర గ్రంథాలను రాస్తుంటారు. ఆయన ఒక సాధారణ మనిషి కాదు, మహాజ్ఞాని అని అర్థం చేసుకున్న అచ్చమాంబ బాధతో, మీరు మహాజ్ఞాని అని తెలియక మీతో సేవ చేయించుకున్నాను, నన్ను క్షమించండి అని వేడుకుంటుంది. అప్పుడు వీరబ్రహ్మేంద్రస్వామి ఆమెకు ద్వాదశాక్షరీ మంత్రాన్ని ఉపదేశించి తన శిష్యురాలిగా స్వీకరిస్తారు. ఆ తరువాత యాగంటిలో అచ్చమాంబకు జ్ఞానబోధ చేస్తాడు. మీరెప్పుడైనా యాగంటికి వెళితే అక్కడ ఉన్న గుహలను తప్పకుండా చూడండి. అక్కడే బ్రహ్మంగారు కూర్చుని కాలజ్ఞానాన్ని రాశారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానమనే గ్రంథంలో దాదాపు 14,000 సంఘటనల గురించి భవిష్యవాణిగా చెప్పారు. అయితే అన్నింటినీ ఇప్పటి వరకు ఎవరూ కూడా డీకోడ్ చేయలేకపోయారు. అంటే అవి సాధారణ ప్రజలకి అర్థం కాలేదు.
ఇప్పుడు అచ్చమ్మాంబకి చెప్పిన కాలజ్ఞాన బోధనలు తెలుసుకుందాం.
నంబర్ 1, ధర్మాధర్మముల తప్పు. తల్లిదండ్రులు స్త్రీలను విక్రయించేరి. అంటే అమ్మాయిని డబ్బులిచ్చి కొనుక్కోవడం.
ఇది కన్యాశుల్కం, అంటే కట్నం ద్వారా రుజువైంది. నంబర్ 2, వావి వరుసలు లేకుండా కొడుకులు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు బిడ్డలను, భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకుంటారు. ఈ కాలంలో ఈ వార్తలు లేని న్యూస్లు, న్యూస్ పేపర్లు లేవనుకుంటా. నంబర్ 3, వేశ్యల వల్ల చాలామంది ప్రజలు భయంకరమైన వ్యాధులకు గురవుతారు. ఇది ఆల్రెడీ జరుగుతుంది. ఆ రోగమేంటో కూడా మీకు తెలుసు. నంబర్ 4, స్త్రీలు రచ్చకోటంబులలో రాచరికములు చేశారు. వ్యాపార వృత్తుల యందు అధికులగుదురని కాలజ్ఞాన వాక్యం. అంటే పూర్వకాలంలో రచ్చబండ లేదా రాజసభ స్థానాల్లో పురుషులు మాత్రమే ఉండేవారు. కానీ కలియుగంలో స్త్రీలు ఆధిపత్యం వహిస్తారని, ఉద్యోగ, వ్యాపార రంగాలలో, ప్రభుత్వ కార్యాలయాలలో ఎక్కడ చూసినా ఆడవారి పరిపాలన ఉంటుందని అర్థం. ఇవన్నీ జరుగుతున్న విషయాలే. నంబర్ 5, ఒకరి భార్యను మరొకరు మోహిస్తారు. స్త్రీ పురుషులు కామపీడితులవుతారు. ఇవైతే రోజులో ఎన్ని చూస్తున్నామో మనకే తెలుసు. ముండమోపులంతా ముత్తైదువులైరి. పునర్వివాహములు జరిగేను. వయస్సుతో సంబంధం లేకుండా ఒకే రక్త సంబంధీకులు, కులాంతర వివాహాలు, వేశ్యా వివాహాలు ఎక్కువైపోతాయి. నంబర్ 6, శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. సాత్వికులు తమ సహజ ధర్మాన్ని, వేద విద్యలను, ఆచారాలను వదిలేస్తారు. పంచమజాతివారు పంచాంగములు పట్టి తిరిగారు, వేదములు పఠించిరి. అయితే బ్రాహ్మణులు ఒకప్పుడు పూజలతో పాటు చదువు కూడా నేర్పించేవాళ్లు. కాని ఇప్పుడు BSc, BE, BCom, MCom ఇలా చదువుతో సంబంధం లేకుండా స్కూల్స్లో, కాలేజెస్లో చదువు వచ్చినవాళ్లు రానివాళ్లు కూడా చదువు నేర్పిస్తారట. బ్రాహ్మణులు లేకుండా శుభకార్యాలు జరుగుతాయి. వీధికొక దొంగబాబా పుట్టుకొచ్చి పంచాంగం చెప్తారట. నంబర్ 7, దేవాలయాలను పాపాత్ములు తవ్వి నాశనం చేస్తారు. అంతేకాకుండా ఎన్నో విగ్రహాలను దొంగిలిస్తారట. తిరుపతి వెంకటేశ్వరుని సముఖాన అనేకసార్లు దొంగలు పడతారు. ఇలా కాలజ్ఞానం చెబుతూ బ్రహ్మంగారు కందిమల్లయ్య పల్లెకు చేరుకుంటారు. అక్కడుండే షేక్ సయ్యద్ అనే వ్యక్తికి జ్ఞానబోధ కలిగి తన పేరుని సిద్ధయ్య అని మార్చుకుని బ్రహ్మంగారికి సేవ చేసేవాడు. కులమత భేదాలు లేని బ్రహ్మంగారు అతడిని శిష్యుడిగా అంగీకరించి హితబోధనలు చేసేవారు. అంతేకాకుండా ఎన్నో కాలజ్ఞాన విషయాలను కూడా వివరిస్తారు. అందుకే ఇప్పటికీ కూడా బ్రహ్మంగారిలాంటి గురువు లేరు, సిద్ధయ్యలాంటి శిష్యుడు లేడు అంటుంటారు. అయితే అదే గ్రామంలో శివకోటయ్య అనే వ్యక్తికి గోవిందమ్మ అనే కూతురు ఉండేది. ఆమెకు దైవభక్తి చాలా ఎక్కువ. ఆమె దైవాంశ సంబుద్ధుణ్ణే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. తండ్రి ఎన్ని సంబంధాలు తెచ్చినా కూడా తిరస్కరించేది. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామిని చూసిన ఆమె తన కలలో కనిపించిన దైవాంశ సంబుద్ధుడు బ్రహ్మంగారేనని తండ్రికి చెప్పి వివాహ ప్రస్తావన తీసుకువస్తుంది. శివకోటయ్య తన కుమార్తెను పెళ్లి చేసుకోమని బ్రహ్మంగారిని అడుగగా ఆయన మొదట తిరస్కరించినా గోవిందమ్మ భక్తిని చూసి ఆమె జన్మరహస్యాన్ని గుర్తించి ఆమె కోరిక మేరకు పెళ్లికి అంగీకరిస్తారు. అయితే బ్రహ్మంగారు గోవిందమ్మను వివాహం చేసుకునే ముందు ఇలా చెప్తారు. గోవిందమ్మ, మొదట నేను చెప్పే కాలజ్ఞానాన్ని విన్న తర్వాత వివాహంపై తుది నిర్ణయం తీసుకో. కలియుగంలో 4094వ సంవత్సరంలో వైశాఖ శుద్ధ దశమి రోజున నేను జీవసమాధి అవుతాను. ఆ తర్వాత నుండి వచ్చే 16 చక్రాల పిదప విశ్వవసునామ సంవత్సరంలో వీరభోగవసంతరాయలుగా మళ్లీ పునర్జన్మ పొందుతాను అని చెప్తారు. మన పురాణాల ప్రకారం కలియుగం 3101వ సంవత్సరం నుండి ప్రారంభమైంది. ఆ ప్రకారంగా 4094వ సంవత్సరం అంటే 4094 మైనస్ 3101 is equal to 992 లేదా 993 ఏడి. అంటే 1693 సంవత్సరంలో జీవసమాధి అవుతారు అని అర్థం. అన్నట్లుగానే వీరబ్రహ్మేంద్ర స్వామి క్రీస్తు శకం 1693లో కడప జిల్లాలోని కందిమల్లయ్యపల్లెలో జీవసమాధి అయ్యారు. అయితే ఈ విషయం విన్న గోవిందమ్మ స్వామి జీవసమాధి నిర్ణయానికి బాధపడినా కూడా తన జీవితానికి పరమార్థం స్వామివారే అని వివాహానికి అంగీకరిస్తుంది. అలా ఆయన సన్యాసాన్ని వీడి పెళ్లి చేసుకుంటారు. వారిద్దరికీ 5 కుమారులు, ఒక కుమార్తె. వారి కూడా కాలజ్ఞాన విద్య బోధించారు బ్రహ్మంగారు. అయితే బ్రహ్మంగారి మహిమల గురించి విన్న బనగానపల్లి నవాబు మీర్ ఫజల్ అలీ ఖాన్ బ్రహ్మంగారిని స్వాగతిస్తాడు. అప్పుడు ఆ నవాబు బ్రహ్మంగారిని పరీక్షించాలని తన సైనికుడితో ఒక పళ్ళెంలో మాంసాన్ని తెప్పించి దానిపైన ఒక పరదాని కప్పి బ్రహ్మంగారికి ఇవ్వమని చెప్తాడు. ఆపై ఈ పళ్ళెంలో ఉన్న పూలను పండ్లను స్వీకరించండి స్వామి అని చెప్తాడు నవాబు. బ్రహ్మంగారు నవ్వి ఆ పళ్ళెంపైన ఉన్న పరదాని తీయమనగానే పళ్ళెం మొత్తం పూలు పండ్లతో నిండిపోయి ఉంటుంది. బ్రహ్మంగారి మహిమకు నవాబు ఆశ్చర్యపోయి క్షమించమని కోరి తనకు బోధన చేయమంటాడు. అప్పుడు బ్రహ్మంగారు బనగానపల్లి నవాబుకు ఇలా జ్ఞానబోధ చేస్తారు. నంబర్ 1, బనగానపల్లిలో అలాగే దేశమంతటా నవాబుల పాలన, రాజుల పాలన క్రమక్రమంగా నశించిపోతుంది అని ఆయన నెక్స్ట్ జనరేషన్స్ గురించి ఆయనకే చెప్తారు. నంబర్ 2, శ్రావణమాసంలో ఒక ఈత చెట్టు రేపల్లె మూలన పుడుతుంది. ఆ చెట్టు రాత్రి పడిపోయి ఉదయాన్నే లేచి నిలబడుతుంది. ఇలా 8 రోజులు రాత్రి పడుతూ ఉదయాన్నే లేస్తూ 8వ రోజు కుప్పకూలిపోతుంది. అది మొదలు దేశంలో క్షామం పుట్టేను అని చెప్తారు. 1976 శ్రావణ మాసంలో గుంటూరు జిల్లా రేపల్లె పక్కనే ఉన్న ఇసకపల్లె అనే గ్రామంలో ఇది జరిగింది. న్యూస్ పేపర్లలో అండ్ న్యూస్లలో ఈ విషయం చెప్పారు. యూట్యూబ్లో కూడా ఆ న్యూస్ అండ్ ఫోటోలు అవైలబుల్ ఉన్నాయి. నంబర్ 3, కలియుగంలో అదాతృనామ సంవత్సరంలో ప్రతి ఊర్లలో రూపాయికి పిడికెడు బియ్యం అమ్ముతారు. జనమంతా ఆకలితో అరిచి అరిచి చనిపోతారు. ఎర్రచీమ ఏనుగు రూపన్నా కనిపించేను. అంటే ఎర్రచీమంత వస్తువును ఏనుగుకు సమానమైన డబ్బునిచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది అని అర్థం. ఇప్పటికే వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి నిత్యావసర వస్తువులను కూడా కొనుక్కోలేకుండా అయిపోయింది సామాన్యుల పరిస్థితి. ఇలా పోను పోను ఆకలితో మరణించే స్థితికి వస్తారని కాలజ్ఞానం. నంబర్ 4, మంచి బెల్లం చేదగును. తీపి పదార్థాలలో పురుగు వ్యాధి ప్రబలయమయ్యను. అంటే ఆహార నాణ్యత క్షీణించి కల్తీలు ఎక్కువవుతాయి. వాటి వల్ల ఎన్నో జబ్బులు వచ్చి చనిపోతారు. ఈ కాలజ్ఞానం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదనుకుంటా. ఈ మధ్యకాలంలో పాలు, పండ్లు, కూరగాయలు, ఉప్పు నుంచి పప్పు దాకా ఏ తినే వస్తువు పట్టుకున్నా కూడా కల్తీ లేకుండా దొరకట్లేదు. నంబర్ 5, ఇత్తడిని బంగారముగా విక్రయించారు. బంగారం చింతకంతలేక సీమలకు పోయెను. బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుంది. ప్రజలు నిజమైన బంగారం కొనుగోలు చేయలేక ఇత్తడి లేదా ఇతర లోహాలతో చేసిన గోల్డ్ కవరింగ్ నగలను బంగారు నగలుగా వేసుకుంటారు. లాస్ట్ 5 ఇయర్స్ గోల్డ్ రేట్ చూస్తేనే అర్థమవుతుంది గోల్డ్ రేట్ ఎంత పెరిగిపోయిందో. రీసెంట్గా ప్రభుత్వం 9 క్యారెట్లతో తక్కువ నాణ్యత కలిగిన గోల్డ్ని ఇంట్రడ్యూస్ చేసింది. నెక్స్ట్ గిల్ట్ నగలకి బంగారు పూత పూయడమే బ్యాలెన్స్ అనుకుంటా.
నంబర్ 6, పాదరక్షలతో భోజనాలు చేశారు. ఇంట్లో కూడా చెప్పులేసుకుని భోజనం చేయడం ఇప్పటి ఫ్యాషన్. దేశంలో మసిపాతను మక్కువగా కొనుచుందురు. అంటే ఒకప్పుడు నల్లబట్టలు అశుభాలుగా ఉండేవి, నియమనిష్టలతో మాత్రమే వేసుకునేవారు. కాని ఇప్పుడు నల్లబట్టలంటే మాకు ప్రాణమనే స్థితికి వచ్చి మసిపాత అంటే బ్లాక్ డ్రెస్సెస్ని ఎక్కువగా కొంటుంటారని బ్రహ్మంగారి మాట. నంబర్ 7, జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఇంట్లో ఎవరికి వారే యజమానులవుతారు. ఉమ్మడి కుటుంబాలు ఊడ్చుకుపోతాయట. మగవారి పెత్తనం మంట కలిసేను. 3 ఏళ్ల పసివాడు పెద్దలకు ఎదురాడేను. ఇవన్నీ ఇప్పటికే జరుగుతున్నాయి. ఇలా బనగానపల్లి నవాబుకు కాలజ్ఞానం చెప్తారు బ్రహ్మంగారు. ఆ తరువాత బ్రహ్మంగారిని కడప నవాబైనటువంటి సిద్ధవటం ఆహ్వానిస్తాడు. బ్రహ్మంగారు కూడా అక్కడికి వెళ్తారు. అప్పుడు ఆ నవాబు బ్రహ్మంగారిని నా గుర్రం కడుపులో ఉన్న బిడ్డ ఆడనో మొగనో చెప్పండి అని అడగడంతో బ్రహ్మంగారు ఆ గుర్రం కడుపులో మొగబిడ్డనే పుడుతుంది, కాని దానికి ఉండే 4 కాళ్లు మాత్రం తెలుపు రంగులో ఉంటాయి అని చెప్తాడు. ఆ నవాబు నమ్మకపోవడంతో అప్పటికప్పుడు బ్రహ్మంగారు ఒక తెరను గుర్రం చుట్టూ కట్టి గుర్రంలో ఉన్న బిడ్డను బయటికి తీసి నవాబుకి చూపిస్తాడు. అలా చూపించిన తర్వాత మళ్లీ తన దివ్యశక్తితో ఆ గుర్రం పిల్లను లోపల పెట్టేస్తారు. ఆశ్చర్యపోయిన నవాబు బ్రహ్మంగారిని క్షమించమని, జ్ఞానబోధ చెప్పమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మంగారు ఇలా చెప్తారు. ప్రెడిక్షన్ 1, కలియుగం 5000 సంవత్సరాల మీదట కాశీలో గంగ కానరాకుండేను. ఇప్పటికే కాశీలో ప్రవహిస్తున్న గంగానది నీటి మట్టం తగ్గుతూ వస్తోంది. రాబోయే కాలంలో కల్కి సినిమాలో చూపించిన పరిస్థితే వస్తుందని చెప్పవచ్చు. నంబర్ 2, తిరుపతికి వెళ్లే మార్గాలు మూసుకుపోతాయట. అలాగే తిరుపతికి తూర్పున ధూమకేతు అనే నక్షత్రం పుడుతుంది. కలియుగంలో రానున్న ప్రళయాలకు ఇదే గుర్తు. నంబర్ 3, మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడతారు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. అమ్మవారి ఏడుపు విన్న తరువాత ఎంతోమంది మరణిస్తారు. ఆ తరువాత కామాక్షమ్మ ఆగ్రహంతో గిరగిరా తిరిగి ఎన్నో భూప్రకంపనలు పుట్టించి దక్షిణ భారతదేశం మొత్తాన్ని కాల్చి బూడిద చేస్తారు. నంబర్ 4, బిళంకామాక్షమ్మ రక్తం క్రక్కేను. అంటే నెల్లూరు జిల్లాలోని జొన్నవాడ గ్రామంలో ఉన్న ప్రసిద్ధ కామాక్షి అమ్మవారు ఉగ్రరూపాన్ని ధరించి ఆగ్రహంతో అతి కఠినంగా పాపాత్ములను శిక్షిస్తారు. మన ఊహకందని రక్తపాతాన్ని సృష్టిస్తారట. నంబర్ 5, నా మఠం నవరత్న మంటపములతో 12 ఆమడల పట్టణమయ్యేను, రెండవ కైలాసమన్నట్లుండేను. అంటే కందిమల్లయ్యపల్లెలోని బ్రహ్మంగారి మఠం 9 రకాల విలువైన రత్నాలతో పొదిగిన మంటపాలతో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా నిర్మిస్తారు. 12 ఆమడలు అంటే సుమారుగా 144 నుండి 180 మైల్స్ వరకు ఆ గ్రామం విస్తరించి ఒక మహాపట్టణంగా అభివృద్ధి చెంది రెండో కైలాసమన్నంత గొప్పగా ఉంటుందట. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న కంభం అనే పెద్ద చెరువు పరిసర ప్రాంతంలో భూమిలోపల పాతిపెట్టిన అపారమైన బంగారు నిధులను వెలికితీసి బ్రహ్మంగారి మఠంకి అంటే కందిమల్లయ్యపల్లెకు తరలిస్తారట. వాటితోనే నవరత్న మండపాలు ఏర్పడతాయని కాలజ్ఞానం. నా మఠంలో 7 సార్లు దొంగలు పడతారు. అలాగే ఈ మఠంలో ఈశాన్య భాగన ఒక గర్భిణీ స్త్రీ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. అప్పుడు ఉరుములు మెరుపులు పుట్టి ఎంతోమంది చనిపోతారు. అంతేకాకుండా ఈ మఠంలో ఆర్యదొండ అనే తీగ పుట్టి 7 గడియలలో అంటే సుమారు 2 గంటల 48 నిమిషాల్లో అల్లుకుపోయి 7 రోజులు పూజలు లేకుండా చేస్తుందట.
గుంటూరు జిల్లాలోని చారిత్రక కోటవీడు కోటకు ఉత్తరంగా ఉన్న ఒక రాతి గరుడ స్తంభం విరిగిపడిపోతుంది.
నెంబర్ 7. ప్రతి 60 ఏళ్లకు ఒకసారి వచ్చే పార్థివనామ సంవత్సరంలో కార్తీక మాసం శుక్ల పంచమిన మంత్రాలయం దగ్గరి ప్రాంతంలో అసాధారణంగా ఒక వేప చెట్టు మొలుస్తుంది. ఆ వేప చెట్టు నుండి 32 రోజుల పాటు అద్భుతమైన సువాసనలు వస్తాయి. సరిగ్గా 33వ రోజు నుండి ఆ చెట్టు ద్వారా భరించలేనంత దుర్వాసన వచ్చి అక్కడున్న వారి ఒంటిపైన మంటలు పుట్టే బొబ్బలు, చీము కారే పుండ్లు ఏర్పడి భరించలేని బాధను అనుభవిస్తూ చచ్చిపోతారు.
ఆ తర్వాత ప్రియ శిష్యుడైన సిద్ధయ్యకు ఇలా చెప్తాడు. సిద్ధయ్య, నీవొకప్పుడు క్షత్రియుల ఇంట్లో పుట్టావు. కాని అప్పుడు గోహత్య చేసినందువల్ల ఇప్పుడు నీవు మహమ్మదీయుల ఇంట్లో పుట్టావు. గోహత్య చేసినందుకు పాప పరిహారం కోసం నాకు శిష్యుడిగా మారావు. నీవు గొప్ప జ్ఞానయోగివవుతావు. అలాగే నేను చెప్పే కాలజ్ఞాన వాక్యాలు రాబోవు తరాలకు అందించు అని చెప్తారు. హరిహరాదుల గుళ్లలో పూజలు అంతరించిపోతాయి. గుళ్లల్లోని మూర్తులు కళావిహీనమవుతాయట. ప్రజల్లో భక్తిపోయి పాపాలు చేసేంత దుర్మార్గానికి దిగజారుతారు. కుంభకోణం గుడి కుప్పకూలిపోతుంది. తమిళనాడు ప్రాంతంలో ఉన్న పురాతన శివకేశవుల దేవాలయాలు కూలిపోతాయి. తమిళనాడులోని పళనిలో ఉన్న మురుగన్ ఆలయం 7 రోజులు మూతపడుతుంది. మరికొన్ని జరగబోయే కాలజ్ఞానాలు ఏమిటంటే, చోర రోగ ఉపద్రవములు అధికమయ్యెను. 360 రోగాలు ప్రబలమై వైద్యులకు అందక ముప్పు తిప్పలు పెట్టేను. అంటే కొలరా, మసూచి, డెంగ్యూ, కరోనా లాంటి కొత్త వైరస్లు నాన్ స్టాప్గా ఒకటి తర్వాత మరొకటి పుట్టుకొచ్చి అంతుచిక్కని వ్యాధులతో ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారి మాట. నంబర్ 2, ఉత్తర దేశాన అంటే హిమాలయ సరిహద్దు ప్రాంతాలలో యుద్ధాలు జరిగి అనేక ప్రాణనష్టం జరుగుతుంది. భూకంపాలు వచ్చి భూమిలో ఓంకారాలు పలుకుతాయి. నంబర్ 3, కోట దూపాటియందు కప్ప కోడికూత కూసేను, కోడి మనిషిలాగా అరచేను. ఒక గ్రామంలో కోట ఉన్న ప్రాంతాన ప్రకృతి నియమాలకు విరుద్ధంగా కప్ప కోడిలాగా అరుస్తుంది, కోడి మనిషిలాగా మాట్లాడుతుంది. అలా మాట్లాడిన దగ్గర నుంచి విపరీతమైన కరువు కాటకాలు వచ్చి ఎంతో మంది చనిపోతారని బ్రహ్మంగారి మాట.
నెంబర్ 4. శ్రీశైల భ్రమరాంబిక పట్టుచీరకు చెదలు పడతాయి. అంతేకాకుండా ఆ గుడిలో 2 తలలున్న ఒక పెద్ద మొసలి చొరబడి 3 రోజుల పాటు మేకపోతులా గట్టిగా అరిచి అమ్మవారిలో ఐక్యమవుతుంది. అప్పుడు శ్రీశైలం కొండలపైన నిప్పులు వర్షం కురిసి భూమి కాలి బూడిదైపోతుంది. శ్రీశైలం ఉత్తరాన ఉన్న పెద్ద పెద్ద బండరాళ్లు దొర్లుతాయి. వాటి కిందపడి కొన్ని లక్షల మంది నుజ్జునుజ్జవుతారు. అక్కడి కృష్ణానది పొంగి భారీ వరదలొస్తాయి. ఆ నీరు మొత్తం దిగువ ప్రాంతాలకు ప్రవహించి రక్తం ఏరులై ప్రవహిస్తుంది. శ్రీశైల మల్లికార్జునుడి కన్నుల వెంబడి నీరు కారుతుంది. అది విన్న యాగంటి నందీశ్వరుడు ప్రపంచమంతా అంతరించిపోయేలా గట్టిగా అరిచి రంకెలు వేస్తాడు. నెంబర్ 5. ఎంతో మంది పురుషులు ఘోరంగా చనిపోవడం వల్ల కావేరీ నది తీరాన స్త్రీలకు ఏడుపుటు గాజుల పూసలు తీసేసి విధవరాళ్లను చేస్తారు. విప్రుల ఇంట ఇద్దరు చొప్పున విధవలు ఉండెరు. అంటే యుగాంతానికి ప్రతీకగా ప్రతి ఇంట్లో ఇద్దరేసి విధవరాళ్లు ఉంటారట. నెంబర్ 6. అహోబిళం నరసింహస్వామి క్షేత్రంలో నిర్జీవంగా గట్టిగా ఉన్న ఉక్కు స్తంభానికి ప్రకృతి విరుద్ధంగా జాజిపూలు పూస్తాయి. ఆ తర్వాత ఆ ప్రాంతంలో ప్రజలంతా చనిపోయి ఒకప్పుడు ఇక్కడ జనులుండేవారు అనే స్థితికి వస్తుందట.
నెంబర్ 7. చీమలుండు బెజ్జములోనికి కూడా చోరులు దూరారు. అంటే దొంగలు పడని ప్రదేశమంటూ ఏదీ ఉండదు అని. సేములోనికి చోరులు దూరి స్త్రీలకు గర్భస్రవాలు చేశారు. పట్టపగలు ఇంటిలోకి దొంగలు చొరబడి గర్భిణీ స్త్రీలని కూడా చూడకుండా లైంగిక దాడులు జరపడం వల్ల స్త్రీలకు గర్భస్రవాలు జరిగి మరణిస్తారు. నెంబర్ 8. ఆకాశంలో 12 యోజనంబులు అంటే సుమారు 180 కిలోమీటర్ల వరకు చీర ఆరేసినంత పొడవుగా ఎర్ర రంగులో ఒక భారీ ఆకారం కనిపించి అందులో అతిపెద్ద నక్షత్రం ఏర్పడుతుంది. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసిన జనాలు భయంతో అక్కడికక్కడే చనిపోతారు. ఆ నక్షత్ర వలయం లక్షలాది ప్రజలను బలి తీసుకుంటుంది. నెంబర్ 9. లింగాపురంలో ఒక శక్తి పుట్టి ఊరూరా తిరిగి నాట్యమాడుతుంది. చాలామంది ఆమెను చూసి మోహించడం వల్ల రక్తం కక్కుకొని చచ్చిపోతారు. నెంబర్ 10. నాగుమల్లి నశించినట్లు నరజాతి నశించెను. నాగుమల్లి పువ్వు చాలా సున్నితమైనది, త్వరగా వాడిపోయి నశించిపోతుంది. ఆ పువ్వులాగే మానవజాతి మొత్తం కూడా కలియుగంలో అతి త్వరగా పెద్ద ఎత్తున నాశనమవుతుందని బ్రహ్మంగారి మాట. ఇక బ్రహ్మంగారు జీవసమాధి అయ్యే ముందు తన కొడుకు గోవిందాచార్యులకు ఇలా చెప్తారు. ఇన్ని రోజులు నేను మనుషులను జ్ఞానం వైపు నడిపించాను. ఇప్పటి నుండి నువ్వే నడిపించాలి. గోవిందా, నీకొక అమ్మాయి జన్మిస్తుంది. ఆమె పేరు ఈశ్వరమ్మ. ఆమె ఒక మహాజ్ఞాని. ఆమె తన మహిమలను చూపించి నాలాగే జీవసమాధి అవుతుంది అని చెప్తారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన గ్రంథంలోని భవిష్యవాణులు 25% వరకే పుస్తకాలలో ప్రచురించారు. మిగతా 85% ఉన్న మహాగ్రంథాన్ని వీరబ్రహ్మేంద్రస్వామి కందిమల్లయ్యపల్లిలో తన మఠం వద్ద ఒక గొయ్యిని తవ్వి పాపాత్ములకు అందకుండా తన దివ్యశక్తితో ఆ గ్రంథాన్ని గొయ్యిలో భద్రపరుస్తారు. అంతేగాకుండా అక్కడ ఒక చింతచెట్టుని కూడా నాటి మరలా స్వామివారు వీరభోగ వసంతరాయులుగా వచ్చి ఆ గ్రంథాలను వెలికితీస్తాను అని చెప్తారు. ఆ తర్వాత గోవిందమ్మకు ఇలా కాలజ్ఞానం చెప్తారు. విజయవాడ కృష్ణానదిలో బంగారు రథం కనిపిస్తుంది. అది చూసిన వారందరూ గుడ్డివారవుతారు. అంతేగాకుండా ఆకాశం నుండి రెండు బంగారు హంసలు వచ్చి పట్టణాల వెంట తిరుగుతాయి. వాటిని అత్యాశకు పట్టుకోబోయి మరణిస్తారు. కృష్ణమ్మ ఎగిసి దుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుంది. నందికొండ అంటే నాగార్జునసాగర్ సమీపంలో ఉత్తర దిక్కునున్న గుహలో చూడడానికి వికారంగా వికృతంగా ఉండే జీవులు పుడతారు. మార్కాపురం వద్ద బంగారు ఎద్దులను బయటకు తీస్తారు. గోవిందమ్మ, నేను పునర్జన్మ పొంది వీరభోగ వసంతరాయులుగా వచ్చేపటికి భూమిలో ఏ ఏ పరిస్థితులు ఉంటాయంటే, నాలుగు వర్ణాలవారు న్యాయం తప్పి ప్రవర్తిస్తారు. అలాగే భయంకరమైన కరువు కాటకాలు, యుద్ధాలు, విపత్తులు జరుగుతున్న సమయంలో కంచికి పడమర దిక్కునున్న గాండ్ల ఇంట్లో తైలవారకులంలో అంటే ఒక సామాన్యమైన నూనె తీసే పనిని చేసేవారింట్లో కోరికలు తీర్చే కామధేనువు పుట్టి అద్భుతం జరుగుతుంది. విశ్వబ్రాహ్మణులు కడు దరిద్రాన్ని అనుభవించిన తర్వాత నేను వచ్చే కొద్ది కాలానికి ముందు పూర్వ వైభవం పొందుతారు. నేను కల్కి అవతారంగా అంటే వీరభోగ వసంతరాయులుగా వస్తున్నా అనడానికి మీకు ఇదే నిదర్శనం. మొత్తం పశుపక్షాదులు, మానవులు అనేక జీవరాశులను 7 భాగములు చేస్తే అందులో 6 భాగములు నశించి ఒక భాగపు జీవరాశి మాత్రమే జీవించి ఉంటుంది. ఉత్తరం ఉరిమెను, దక్షిణం దహించిపోయెను. నేను వీరభోగ వసంతరాయునిగా వచ్చి పాతాళగంగలో పచ్చబండగా పడియున్న చంద్రగుప్త మహారాజుకు నా పాదస్పర్శ ద్వారా శాప విముక్తిని చేస్తాను. ఆ తర్వాత ఈ భూమిపై సమతుల్యత ఏర్పడి సత్యయుగం ప్రారంభమవుతుంది అని చెప్పి 1693వ సంవత్సరంలో బ్రహ్మంగారు జీవసమాధి అవుతారు.
నేటికి ఆంధ్రాలో కందిమల్లయ్యపల్లిలో బ్రహ్మంగారి మఠం ఉంది. అక్కడికి వెళితే బ్రహ్మంగారి జీవసమాధిని చూడొచ్చు. నేనైతే బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.
Please subscribe to my YouTube channel.